హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ సింపుల్గా కుక్కర్లో శనగల కర్రీ చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ రెసిపీ కోసం నైటే ఒక బౌల్ శనగలు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇవి నానబెట్టిన శనగలు. కట్ చేసిన మూడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన రెండు టమోటా ముక్కలు, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, దానికి తగ్గట్టుగా అల్లము, పచ్చిమిర్చి ముక్కలని తీసుకున్నాను. ఒక మిక్సీ జారు తీసుకొని పెద్దుల్లిపాయ ముక్కలు, చిన్నుల్లిపాయ ముక్కలు, అల్లము వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. టమోటాలను కూడా విడిగా గ్రైండ్ చేసుకొని దీనిని కూడా ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ దినుసులని యాడ్ చేశాను. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ గుజ్జును వేసి కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. అడుగు మాడకుండా చూసుకోవాలి. ఒక చిన్న స్పూన్ తోటి హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పచ్చి ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా యాడ్ చేశాను. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. శనగల కర్రీని హోటల్లో తిన్నట్టుగా మనకి టేస్టీగా ఉండాలి అని అంటే తప్పకుండా మనం శనగల మసాలాని యాడ్ చేయాలి. అది యాడ్ చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. నేను మాత్రం one and half spoon chana మసాలాని యాడ్ చేశాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఈసారి నేను చనా మసాలాని ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా రెసిపీ పెడతాను, అది తప్పకుండా చూడండి. శనగలను యాడ్ చేస్తున్నాను. నేను పెద్ద శనగలు తీసుకున్నాను, చిన్న శనగలైనా తీసుకోవచ్చు. నేను ఇది బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను. కనీసం శనగలు నాలుగైదు గంటలు గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నా సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ కలిసే విధంగా కలుపుకొని శనగలు మునిగే వరకు వాటర్ని యాడ్ చేయాలి.
ఇప్పుడు కారము, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత కర్రీలో మనకి గ్రేవీ ఉందా లేదా అని చూసుకొని, ఇంకా మీకు గ్రేవీ సరిపోకపోయినట్లయితే కొంచెం వాటర్ని వేడి చేసి యాడ్ చేయండి. అదేవిధంగా శనగలు ఉడికినాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకకపోతే మళ్ళా రెండు విజిల్స్ వేసి ఉడికించండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.